హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా PM కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో క్రిస్మస్ కానుకగా నేరుగా ఈ రెండు పథకాల డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేయాలని అయితే అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో విడుదల కావాలంటే ఖచ్చితంగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాలు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే PM Kisan 18వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే తీపి కబుర్ను అందించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.